Telugu ninety nine news channel కి స్వాగతం.
మోపిదేవి శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికిన ఆలయ అధికారులు. స్వామివారి నాగపుట్టలో పాలు పోసి మొక్కుబడులు తీర్చుకున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు.
శివమూర్తయే బ్రహ్మాండ వాహదేవాయ వాహదేవాయ నాగరాజాయ తే నమః. విశేష ఆత్మ రామ్ చరణ్ అబ్బాయి పుట్టాలని మొక్కనున్నా. శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండ వాహదేవాయ వాహదేవాయ నాగరాజాయ తే నమః. విశేష ఆత్మ
Telugu ninety nine news ద్వారా మీరు మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం? ఇంటర్వ్యూస్, అడ్వర్టైజ్మెంట్స్ కోసం కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.
Subscribe Telugu ninety nine News. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరింట్లో కూడా న్యూస్ ఇప్పుడు వస్తున్నటువంటి వేడి వేడి గరం గరం వార్తలు కావాలనుకుంటున్నారా? తెలుగు నైంటీ నైన్ న్యూస్ చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకేమైనా చేయాలనుకున్నా చేసేసి అందరి ఇంట్లో ఉండేటట్టు చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you, bye bye. Me Phani Kowlari, Jabardasth Phani.
Hi viewers, please subscribe Telugu ninety nine News.
Please like and subscribe to Telugu ninety-nine News.
Please subscribe Telugu ninety-nine News.
Hello, నా పేరు రాజీవ్ తెలుగు. తెలుగు నైంటీ నైన్ న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please like, share and subscribe to Telugu ninety-nine News channel. Thank you.
Subscribe to Telugu ninety-nine News.
Hello everybody, please do subscribe to Telugu ninety-nine News channel.
Please subscribe to Telugu ninety-nine News. Thank you.
Please subscribe Telugu ninety-nine News channel.
Please subscribe to Telugu ninety-nine News.
Telugu ninety nine News channel కి శుభాకాంక్షలు.
మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.